Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం పోతారం జే గ్రామంలో యువకులకు వాలీబాల్స్ నెట్ మరియు ఎల్ఈడి బల్బ్స్ అందజేశారు. యువకులు క్రీడా రంగంలో ముందుకు వెళ్లాలని, వాలీబాల్ ఆటలో గ్రామానికి కప్పు తేవాలని కష్టపడి వాలీబాల్ ఆడే యువకులకు ప్రోత్సాహం అందిస్తూ సామాగ్రి అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు Vasala Lingaiah, single window director Bandi Kumar, Congress party నాయకులు వాసాల రాజు, వాసాల తిరుపతి, వనం సంపత్ కుమార్, ధర్నా భాస్కర్ మరియు యువకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం పోతారంజ గ్రామంలో మా గ్రామ యువకులను క్రీడారంగంలో ప్రోత్సహించడానికి ఈరోజు మా తరపున మా గ్రామం యువకులకు వాలీబాల్ నెట్టు, వాలీబాలు మరియు రాత్రి వేళల్లో ఇప్పుడు ఎండాకాలంలో డే టైంలో వాళ్ళు ఈ ఎండలకు ఆడకు ఇబ్బంది అవుతుంది కాబట్టి రాత్రి వేళల్లో కూడా వీళ్ళకు క్రీడారంగంలో వీళ్ళకు ప్రాధాన్యత ఇచ్చి వీళ్ళు క్రీడారంగంలో కొద్దిగా ముందుకు పోవాలని చెప్పేసి రాత్రి వేళల్లో కూడా వీళ్ళు ప్రాక్టీస్ చేసుకోవడానికి రెండు హైమాట్ల స్లైడ్స్ మరియు బాల్స్ ఇవన్నీ ఈరోజు మా యువకులకు అందజేయడం జరిగింది. మా గ్రామ యువకులు వీటిని సద్వినియోగం చేసుకొని క్రీడారంగంలో ముందు ముందు పోతూ మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, అలాగే రాష్ట్ర స్థాయిలో పోటీలలో కూడా వీళ్ళు పాల్గొనాలని మేము భావిస్తున్నాము.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.